Hi friends, welcome to my channel my family diary. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ ఎలా ఉన్నారో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంక ఇవాళ వ్లాగ్ వచ్చేసి ఈవినింగ్ రొటీన్ వ్లాగ్ అయితే మీతో షేర్ చేస్తున్నాను. అలాగే chicken pasta చేస్తున్నానండి. అంటే మా పిల్లలు చికెన్ తినరు కదా, సో వాళ్ళ కోసం వెజ్ పాస్తా. సో నేనైతే చికెన్ తింటాను కాబట్టి chicken pasta ఎలా చేయాలో చూపిస్తాను. సో వీడియో అయితే చివరి వరకు చూడండి. అయితే నన్ను చాలామంది అక్క మీ మ్యారేజ్ స్టోరీ చెప్పండి అంటే మీరే అంటే మీరు ఉండేది నెల్లూరు అంటున్నారు, మీ వారేమో వైజాగ్లో ఉంటారు, సో ఇంత దూరంలో మ్యారేజ్ ఎలా సెట్ అయ్యింది అని అడిగారు. సో నేను చెప్పాను లవ్ మ్యారేజ్ మాది అని. అయితే ఎలా అక్క అని చెప్పి ఇంత దూరంలో ఉన్నారు కదా అసలు ఎలా అక్క అని అడుగుతూ ఉన్నారు. ఎప్పటి నుంచో అడుగుతున్నారండి. చెప్పడానికి ఏం కాదు, కాకపోతే ఏదైనా చెప్తే కొంతమంది మనం చెప్పే దాంట్లో మంచి తీసుకుంటారు, కొంతమంది ఏంటంటే అందులో కూడా ఏదైనా నెగిటివ్ కామెంట్స్ పెట్టారు అంటే నాకు కొంచెం బాధ వస్తుంది. అందుకే ఇన్ని రోజుల నుంచి చెప్పట్లేదు. చాలామంది అడుగుతున్నారు యాక్చువల్గా చెప్పాలంటే కామెంట్స్లో, ఒకళ్ళు ఇద్దరు కూడా కాదు చాలామంది అడుగుతూనే ఉన్నారు. యాక్చువల్గా ఇదివరకు కూడా ఒకసారి చెప్పాను నార్మల్గాన, సో వాళ్ళు వినలేదేమో, సో మళ్ళీ అడుగుతూ ఉన్నారనమాట. నేనైతే చెప్తూ ఉంటాను, సో మీరైతే వ్లాగ్ కంటిన్యూ చేయండి. సో రెసిపీ కావాలి అంటే చివరి వరకు చూడండి, రెసిపీ చాలా బాగుంటుంది. అయితే నేను ఉండేది నెల్లూరు అండి. సో మా వారైతే వైజాగ్ తెలుసు కదా. అప్పట్లో అంటే ఒక టూ థౌజండ్ సెవెన్ అనుకుంటా. సో టూ థౌజండ్ సెవెన్లో మా వారైతే పరిచయం అయ్యారు నాకు. ఎలా పరిచయం అంటే రాంగ్ కాల్స్ ద్వారానేనండి. సో తను ఏంటంటే వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కలిసి అలా మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు ఇంకా ఉంటుంది కదా చిన్నగా అలా బెట్ లాంటిది కట్టుకొని రాంగ్ కాల్స్తో మాట్లాడతావా అని చెప్పేసి, అప్పుడు మా వారు ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్ అనుకుంటా. సో అలా ఉన్నప్పుడు సరే ఒకసారి మాట్లాడి చూడు అని చెప్పేసి ఎవరో వాళ్ళ ఫ్రెండ్ ఎవరో నా నెంబర్ టైప్ చేసి ఈ నెంబర్కి కాల్ చేస్తాను, వాళ్ళు ఎవరైనా సరే నువ్వు మాట్లాడాలి అని చెప్పేసి అలా మా వారికి ఇచ్చారంట. సో మా వారేమో మామూలుగా ఫోన్ చేసి ఇంక ఉంటుంది కదా సౌందర్య ఉందా సంథింగ్ అలా అడిగారనమాట. నేను అనుకున్నాను మా ఫ్రెండ్స్ అనుకున్నాను. అంటే అప్పుడే మేము మొబైల్ కొని కొత్త ఒక టూ వీక్స్ అలా అవుతుంది. ఇంట్లో అప్పట్లో అంత ఎక్కువ మొబైల్స్ ఉండేవి కాదు కదా, ఇంటికో మొబైల్ ఉండేది, అది కూడా బేసిక్ మొబైల్. సో ఆ బేసిక్ మొబైల్ నెంబర్ అనేది మా ఫ్రెండ్స్కి ఇచ్చారు, మా తమ్ముడు వెళ్ళి మా ఫ్రెండ్స్కి ఇచ్చాడు. అప్పుడు మా తమ్ముడు వాళ్ళందరూ స్కూల్ చదువుతూ ఉంటే మా ఫ్రెండ్స్ ఇంకా అందరూ కాలేజ్కి వెళ్తున్నారు, నేనేమో చదువు మానేసి ఇంట్లో కూర్చున్నాను. ఎందుకంటే నాకు ఎందుకో అంత ఇంట్రెస్ట్ లేదండి చదువు, అందుకే మానేసి మానేశాను. మా అమ్మలు అయితే చదివించను అట్లా ఏం లేదులేండి, వాళ్ళు నేను ఎంత ఎంత చదివినా చదివిస్తారనమాట, కాకపోతే నాకే ఇంట్రెస్ట్ లేదు అంతే. అయితే ఫోన్ చేస్తే నేను అనుకున్నాను మా ఫ్రెండ్స్ అనుకున్నాను. నాకు ఒక ఒక ఎయిట్ నైన్ మెంబర్స్ ఫ్రెండ్స్ ఉంటారనమాట, స్కూల్ ఫ్రెండ్స్ వాళ్ళే, ఇంకా కాలేజ్ ఫ్రెండ్స్ ఎవరు లేరు నాకు, స్కూల్ ఫ్రెండ్సే. సో నెంబర్ ఇచ్చారు అనగానే నేను వాళ్ళే అనుకొని ఒక టూ మినిట్స్ మాట్లాడాను. ఆ తర్వాత నేను ఇంక తిడుతున్నాను అనమాట, ఇంక చాలే ఆపండ్రా బాబు, ఎవరు చెప్పండి అని అంటుంటే, లేదండి నా పేరు రాజు, ఆ సౌందర్య కావాలి అని సంథింగ్ అలా మాట్లాడుతు మాట్లాడుతూ ఉన్నారనమాట మా ఆయన. డౌట్ వచ్చింది వీళ్ళు మా ఫ్రెండ్సా కాదా అని చెప్పి. తర్వాత కాల్ కట్ అయిపోయింది ఆ ఫోన్. అంటే అప్పట్లో తెలుసు కదండి బ్యాలెన్స్ వన్ రూపీ, నిమిషానికి రూపాయి పడేది కాల్. సో అలా కాల్ కట్ అయిపోయింది. సరేలే అని నేను కామ్గా అయిపోయాను, ఎవరోలే అనుకొని. తర్వాత పక్క రోజు అనుకుంటా నేనైతే మా ఫ్రెండ్స్ అనుకొని నేను మెసేజ్ పెట్టాను, ఏం లేదు గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అని. ఎందుకంటే కాల్ వచ్చినప్పుడు పక్కన అందరూ ఉన్నారనమాట, అంటే సౌండ్ వస్తుంది. నేను అనుకున్నాను మా ఫ్రెండ్స్ అందరూ కలిసి, అంటే మేము చెప్పాను కదండి ఒక ఎయిట్ నైన్ ఒక ఎయిట్ ఎయిట్ మెంబర్స్ నాతో కలిపి నైన్ మెంబర్స్ అనమాట. సో చాలా క్లోజ్ ఫ్రెండ్స్ అనమాట మేమైతే. ఇప్పటికి కూడా నాకు ఫ్రెండ్స్ వాళ్ళే, కాలేజ్ ఫ్రెండ్స్ అయితే ఎవ్వరు లేరు, అందరూ స్కూల్ ఫ్రెండ్సే. సో నేను అనుకున్నాను వాళ్ళే అందరూ కలిపి నాతో మాట్లాడడానికి అలాగా కాల్ చేశారేమో అనుకున్నాను అనమాట. అంటే పక్క నుంచి సౌండ్లు వస్తూ ఉన్నాయన్నమాట, నవ్వుతూ అలా సౌండ్లు వస్తున్నాయి. యాక్చువల్గా అది మా వారి ఫ్రెండ్స్, నేను అనుకున్నాను మా ఫ్రెండ్సే ఏమో అని. సో పక్క రోజు ఏంటంటే జస్ట్ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్ అని చెప్పి మెసేజ్ పెట్టాను, మా ఫ్రెండ్స్ అనుకుని పెట్టాను. తర్వాత ఏంటంటే తను తను ఇంకా నేను మెసేజ్ పెట్టేసరికి తను కూడా మెసేజ్ పెట్టాను. అలాగే టూ డేస్ జస్ట్ అలా మెసేజ్లో అయింది. థర్డ్ డే అనుకుంటా కాల్ చేస్తే అప్పుడు తను ఏంటంటే జరిగిందంతా చెప్పారనమాట మా ఆయన. సారీ అండి ఇలా రాంగ్ కాల్ అలా కావాలనే చేశాము, సో సారీ ఆ రోజు అట్లా అయ్యింది అని చెప్పేసి అలా జస్ట్ జరిగింది చెప్పేశారు. ఓహో అవునా అయితే అని చెప్పేసి ఇంకా కామ్గా అయిపోయాను. సరే అండి ఓకే అయితే అని చెప్పి పెట్టేశాను అనమాట. అంతే, అక్కడితో అయిపోయింది. దాని తర్వాత నుంచి ఇంకా మా వారు ఏంటంటే just hi hello good morning అని అలా మెసేజ్లు జరిగాయి కొన్ని రోజులు. ఆ తర్వాత ఇంకొన్ని రోజులు అలా మాట్లాడుతూ ఉన్నాం. అలా ఒక టెన్ మంత్స్ గడిచిందండి. టెన్ మంత్స్ పాటు మాట్లాడుకుంటున్నాం. సో ఏంటంటే నేనేంటంటే అప్పుడు ఇంట్లోనే ఉన్నాను. నాకేంటంటే మా ఇల్లు, మా బాబాయిలు, పిన్నులు అంటే వాళ్ళ మధ్యలోనే అనమాట. ఇంకా మా అందరూ ఒకే వీధిలో ఉంటారు, మా అత్తలు, మా బాబాయిలు, పిన్ను పిన్ని వాళ్ళు అందరూ, అమ్మ తరపున నాన్న తరపున అందరూ. నాకు ఈ లవ్లు అవన్నీ అంటే భయం యాక్చువల్గా, మా ఇంట్లో అంత ఈజీ కాదు. సో అవన్నీ అంత ఇది కాదు, కాకపోతే డెస్టినీ అంటారు కదా, సో అలా మాట్లాడాల్సి వచ్చింది. అలా టెన్ మంత్స్ గడిచిపోయాయి. సో ఈ టెన్ మంత్స్లో ఎక్కడా కూడా మా వారు నన్ను చూడలేదు, నేను మా వారిని చూడలేదు. ఈ పది నెలలు అలాగే మాట్లాడుకుంటూ ఉన్నాము. తర్వాత మా అమ్మకి తెలిసిపోయింది. సో మా అమ్మకి తెలిసి ఇంకా ఫుల్ రేవెట్టేసింది అనమాట, చిన్నగా కాదు గట్టిగా రౌండ్ అయింది. ఆ తర్వాత మా నాన్నకు కూడా తెలిసింది. సో మా నాన్న కూడా గట్టిగా అప్పటికొచ్చి నా మీద ఒక్క దెబ్బ వేయలేదు ఎప్పుడు మా నాన్న, కంటి చూపుతోనే కంట్రోల్ చేస్తాడు మా నాన్న అయితే. సో అప్పుడు ఆ విషయానికి మాత్రం నాలుగు పడ్డాయి బాగానే. ఆ తర్వాత ఇంకా నేను మొండిదాన్నిలేండి, కొంచెం బాగా మొండిదాన్ని. సో ఏంటంటే ఇంకా దెబ్బలు తిన్నా కానీ నేను ఇంకా గట్టిగా ఉండిపోయాం. అంటే టెన్ మంత్స్ పాటు ఇంక మాట్లాడుకొని అంటే ఇంక ఫిక్స్ అయితేనే కదా టెన్ మంత్స్ పాటు మాట్లాడుకుంటాం, అది కూడా చూడకుండానా. సో అలా మా అమ్మ ఏంటి అంటే ఇంకా తర్వాత అర్థం చేసుకొని మేలో మేలో జూన్లో జూలై అనుకుంటా, జూలైలో మేము కలిస్తే మళ్ళీ నెక్స్ట్ ఇయర్ మే థర్టీన్త్ అనుకుంటా, పాపం మా వారిది exam, final exam thirteenth last exam అయితే మే థర్టీన్త్ ఎగ్జాము. సో ఆ రోజు ఈవినింగ్ తెలిసిపోయింది. ఫోర్టీన్త్ రోజు కాల్ చేస్తే ఇంక ఫోర్టీన్త్ రోజు మా వారు ఫోన్లో మా అమ్మతో మాట్లాడినప్పుడు కూడా కొంచెం బాగానే మాట్లాడారు. అంటే కంగారు ఏం లేదండి, నేను వస్తాను అని, రమ్మని చెప్పింది, వస్తాను అని. మా అమ్మకి ఏంటంటే ఆ తర్వాత ఇంకొంచెం కోపం వచ్చింది అనమాట, ఇప్పుడు రాకుండా ఎప్పుడో వస్తాను అంటున్నాడు అని చెప్పేసి ఇంకా మళ్ళీ గట్టిగా నన్ను తిట్టడం అట్లాంటివి చేస్తే, ఇంకా అమ్మాయిని మాత్రం ఏమనొద్దండి నేను వస్తున్నాను అని చెప్పేసి పాపం మే సిక్స్టీన్త్ మా వారి బర్త్డే అనమాట. సో మే సిక్స్టీన్త్ ఫుల్ ఆ రోజంతా గొడవ గొడవ. అయితే ఇంకా ఆ రోజు ఈవినింగ్ బయలుదేరి వచ్చి మే సెవెంటీన్త్ మేము చూసుకోవడం అదే అనమాట, మే సెవెంటీన్త్. సో ఫోన్ చేసిన రోజు గుర్తులేదు కానీ కలిసిన రోజు మాత్రం గుర్తుంది. మే సిక్స్టీన్త్ పాపం మా వారి బర్త్డే ఫుల్ గొడవ గొడవ ఏడుపు ఏడుపు. సో మే సెవెంటీన్త్ అలా కలుసుకున్నాము, అంటే అట్లీస్ట్ అది చూసుకున్నాము. ఆ తర్వాత two years full struggle face చేసాము. ఇంట్లో ఎవరు ఒప్పుకోలేదు. అంటే ఒప్పుకోలేదు అంటే ఏదో చెప్తారు కదా అన్నీ ఒకేసారి వస్తాయని, అంటే సంబంధాలన్నీ నాకు ఆ టైంలోనే వేరే వేరే సంబంధాలు రావడం, నేను అవన్నీ రిజెక్ట్ చేయడం, మా వాళ్ళందరూ కోప్పడడం. ఆ తర్వాత టూ ఇయర్స్ తర్వాత ఏంటంటే అప్పటికి మా డాడీ కొంచెం అంటే మా నాన్న కొంచెం హెల్త్ బాగాలేదు. సో ఆ తర్వాత ఇంకా మా నాన్న కూడా ఒప్పేసుకున్నాడు, అంటే నేను అంత గట్టిగా స్ట్రాంగ్గా ఉన్నాను అనేసరికి. ఈ దాదాపు four and half year five years అయ్యిందనమాట మా పెళ్ళి, అంటే మా పెళ్ళికి మధ్యలో గ్యాప్. సో ఫోర్ ఈ ఫోర్ ఫైవ్ ఇయర్స్లో మేము చూసుకునింది ఇయర్కి ఒకసారి, అంటే ఫైవ్ ఇయర్స్ ఫైవ్ టైమ్స్ చూసుకున్నామేమో నేను మా వారు మహా అయితే అంతే. ఆ తర్వాత ఇంక మా నాన్న కూడా అర్థం చేసుకొని సరే తిను ఇంత స్ట్రాంగ్గా ఉంది అని చెప్పేసి ఇంక మా నాన్న కూడా మారాడు. తర్వాత ఇంకా మా బాబాయిలు వీళ్ళందరూ కూడా కొంచెం క్యాస్ట్ ఏం క్యాస్ట్ అట్లా ఉంటుంది కదా, సో లక్ ఏంటంటే మాకు క్యాస్ట్ కూడా ఒకటే అయ్యిందనమాట. సో దానివల్ల ఏంటంటే అదే ఒప్పుకున్నారు. నాన్న ఉన్నప్పుడే ఇక్కడ వీళ్ళ దగ్గరకు వచ్చి మామయ్యతోటి అందరితో మాట్లాడారనమాట మా నాన్న. ఆ తర్వాత ఇంకా అందరూ ఒప్పుకున్నారండి, అంటే బాబాయ్ వాళ్ళు అందరూ కూడా ఒప్పుకున్నారు. అంటే నాన్న ఇక్కడికి వచ్చి చూసి ఇంకా అందరూ మాట్లాడుకున్నారనమాట. అంటే మామయ్య కూడా, మామయ్యకి ఫస్టే తెలుసు. సో మామయ్య ఈ మధ్యలోనే టూ టైమ్స్ మా ఇంటికి వచ్చి మాట్లాడారనమాట. మామయ్యని తీసుకొని వచ్చి, అంటే టైం కావాలి ఇప్పుడే చదువైంది కదా, అంటే నన్ను ఏదైనా అంటారేమో అని చెప్పేసి మా వారు మామయ్యని తీసుకొని టూ టైమ్స్ మామయ్య అయితే ఇంటికి వచ్చారు. సో వచ్చి మా నాన్నతో మాట్లాడి అంతా అయిన తర్వాత మళ్ళీ ఇంకా నాన్న, మా అమ్మ, ఆ తర్వాత మా బాబాయి, మా అత్త వాళ్ళు వచ్చి మళ్ళీ అందరు ఇక్కడ వచ్చి చూసుకున్నారు.
ఆ తర్వాత ఇంకా మళ్ళీ పెళ్లి టైంకి ఇంక అందరూ సెట్ అయిపోయారు. సో దగ్గరుండి వాళ్ళే పెళ్లి చేశారు. కాకపోతే మా నాన్న లేడనమాట. అంటే నాన్నకి అప్పటికే హెల్త్ బాగాలేదు. సో డిసెంబర్లో నాన్న వచ్చి చూశాడు. జనవరి ట్వంటీన్త్న ఇంకా నాన్నైతే చనిపోయాడు అనమాట. సో ఆ ఇయర్లోనే పెళ్లి చేసేయాలి అని చెప్పేసి నవంబర్ నైన్త్న పెళ్ళి అయితే అయ్యింది. సో అలా నాలుగు సంవ నాలుగున్నర సంవత్సరం <laughs> మా లవ్ జర్నీ అలా జరిగిందనమాట. సో చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేసుకున్నాం. కాకపోతే ఫిక్స్ అయిపోయాం కాబట్టి ఇంక తను కానీ నేను కానీ ఇంక డెసిషన్ చేంజ్ చేసుకోలేదు. దూరంగా ఉన్నా సరే భయం లేదనమాట. తను మారిపోతాడేమో, నేను మారిపోతానేమో అంటే మా అమ్మోళ్ళకైతే భయం ఉంటుందిలేండి, ఎందుకంటే దూరంగా ఉన్నాడు కదా, సో ఇప్పుడు పెళ్లి చేసుకుంటానని చెప్పి తర్వాత ఇంకేదైనా వేరే సంబంధం ఏదైనా వస్తే మారిపోతాడేమో అని చెప్పేసి ఇంక మా అమ్మకైతే కొంచెం టెన్షన్ ఉండేది. సో ఇంక మా వారి పట్ల నాకు అటువంటి టెన్షన్ అయితే ఏం లేదు. ఆ రోజు ఎలా అయితే నన్ను చూసుకుంటానని చెప్పాడో ఈ రోజుకి నన్ను అలాగే చూసుకుంటా ఉన్నారు. సో అది నచ్చి మా మరిదికి కూడా మా మా మరిది పద్ధతి అవన్నీ కూడా నచ్చి ఇంకా మా చెల్లిని కూడా మా మరిదికి అయితే ఇచ్చి చేసామన్నమాట. సో అదండి నా పెళ్ళి ఎలా జరిగిందో అడుగుతున్నారు కదా, సో ఇలా జరిగిందనమాట. సో ఫస్ట్ అయితే ఎవరూ ఒప్పుకోలేదు, ఆ తర్వాత అందరూ దగ్గరుండి చేశారు. సో అది హ్యాపీ. సో ఇంక ఇక్కడైతే రెసిపీ నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. సో ఏంటంటే ఇదిగోండి ఆ chicken pasta అని చెప్పాను కదా. సో ఫస్ట్ అయితే కడాయిలో చికెన్ని కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని చికెన్ని ఇలాగా చిన్న చిన్నవిగా కట్ చేసుకొని ఫ్రై చేసుకోవాలండి. చికెన్ అంతా బోన్లెస్ పీస్ అనమాట. సో చికెన్ అంతా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత చికెన్ అయితే ఒక ప్లేట్లోకి తీసేసుకోండి. ఆ తర్వాత అదే కడాయిలో వెల్లుల్లి ఒక నాలుగైదు దంచుకున్న వెల్లుల్లి, capsicum, tomato, onion, carrot, vegetables అన్నీ. ఇంకా మీరు వేసుకోవాలనుకుంటే కాలీఫ్లవరు, క్యాబేజీ, బ్రోకలీ ఇలా ఏ వెజిటేబుల్స్ అయినా వేసుకోవచ్చు, పొటాటో ఇట్లా. సో ఆ వెజిటేబుల్స్ ఆయిల్ సరిపోలేదు, ఇంకొక స్పూన్ ఆయిల్ అయితే వేసాను. సో అవన్నీ కొంచెం ఫ్రై అవ్వాలి. ఇంక ఈ లోపల ఏంటి అంటే ఇది వైట్ సాస్ అండి. ఏం లేదు, కడాయిలో ఫస్ట్ అయితే ఒక హాఫ్ లీటర్ పాలని మరిగించుకోవాలి. ఆ తర్వాత కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఒక పెద్ద స్పూను మైదా కానీ గోధుమ పిండి కానీ ఏదైనా ఒక స్పూన్ వేసుకోండి. అది కొంచెం పిండి ఫ్రై అయిన తర్వాత కాచి పెట్టుకున్న ఈ అర లీటర్ పాలని కొంచెం కొంచెం అందులో వేసుకుంటూ ఉంటే క్రీమ్ లాగా అయిపోద్ది. సో అప్పుడు ఏంటంటే వైట్ సాస్ రెడీ అయిపోద్ది అనమాట. సో ఆ వైట్ సాస్లోనే నేను ఇంకొంచెం వాటర్ ఎక్కువ వేసేసి పాస్తా వేసేసాను, అంటే మ్యాక్రోనీస్. సో అందులోనే ఉడికిపోతున్నాయి. మళ్ళీ ఇంకొక గిన్నె ఎందుకులే అని చెప్పేసి ఆ వైట్ సాస్లోనే పాస్తా వేసేసాను. సో అదైతే సిమ్లో పెట్టాను, ఉడుకుతూ ఉంది. ఇంక ఈ లోపల వెజిటేబుల్స్ అన్నీ కూడా ఫ్రై అవుతూ ఉన్నాయి కదా, అందులో నేను మిరియాల పొడి అలాగే కారము ఉప్పు వేసుకున్నాను. అది కూడా వేగుతూ ఉంది. సో ఇదిగోండి ఇది వచ్చేసి ఇదిగోండి ఇలా మ్యాక్రోనీస్ అన్నీ కూడా బాగా ఉడికిపోయాయి. పాలల్లోనే అంటే ఆ వైట్ సాస్లోనే మ్యాక్రోనీస్ వేసేసాను కదా, ఉడికిపోయాయి. దాంట్లో ఇదిగోండి ఇది వచ్చేసి అమూల్ ప్రాసెస్ చీజ్ అనమాట. సో నేను పాస్తాలో ఎప్పుడైనా సరే ప్రాసెస్ చీజే వాడతానండి. ఆ మోజరెల్లా చీజు ఎందుకో వేయను, వేసుకుంటే వేసుకోవచ్చు, కానీ నేను ఎందుకో పాస్తాలో అయితే వేయను ఎప్పుడు. అంటే మోజరెల్లా చీజ్ అంటే సాగుతుంది కదా, సో నాకు సాగుతూ తినడం ఇష్టం లేదు పాస్తా, అందుకే వేయను. ప్రాసెస్ చీజ్ ఏంటంటే కరిగిపోద్ది అనమాట, క్రీమ్ లాగా మెల్ట్ అయిపోద్ది. సో అదైతే వేసుకున్నాను. సో అదైతే బేసిక్ పాస్తానండి. అందులో ఇప్పుడు నేను ఫ్రై చేసి పెట్టుకున్న ఈ వెజిటేబుల్స్ అన్నిటిని అందులో వేస్తున్నాను అనమాట పాస్తాలో. సో ఏంటంటే ఇది పిల్లల కోసం, ఇది వెజ్ పాస్తా. సో అన్నీ ఇంక ఇందులోనే ఉన్నాయి కదా, గార్లిక్, మిరియాల పొడి, కారము, ఉప్పు, వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై చేసేసుకున్నాం కదా. సో ఇది తీసేసి అందులో వేసేస్తే ఆ వైట్ పాస్తా, అదే వెజిటేబుల్ పాస్తా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇందులో ఇందాక మనం చేసి పెట్టుకున్న చికెన్ ఉంది కదా, సో చికెన్ కనుక యాడ్ చేసేస్తే మనకి chicken pasta రెడీ అనమాట. కాకపోతే పిల్లలు తినరు కాబట్టి వాళ్ళకి అందులో చికెన్ అయితే యాడ్ చేయలేదు. సో ఇలాగే వాళ్ళకైతే పాస్తా అయితే పెట్టేశాను. అయితే నాకేంటంటే చికెన్ కొంచెం ఎక్కువగా ఉంది, సో చికెన్నే తినాలి అంటే చీజీ చికెన్ లాగా చేసుకుందాం అని చెప్పేసి ఇంకా అప్పటికప్పటికే డెసిషన్ మార్చుకున్నాను అనమాట. సో ఈ వెజిటేబుల్స్లోనే ఫ్రై చేసి పెట్టుకున్న చికెన్ పీసెస్ ఉన్నాయి కదా, బోన్లెస్ చికెన్ పీసెస్. సో అదైతే చికెన్ అంతా కూడా ఆ కడాయిలో అయితే వేసేస్తున్నాను. ఇదిగోండి ఇలాగా మొత్తం ఇదంతా ఒక పావు కేజీ ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఇంక పాస్తాలో కలపలేదనమాట. సో కలిపినా కూడా చాలా బాగుంటుందండి, ఇలా తిన్నా కూడా చాలా బాగుంటుంది, ఎలా తిన్నా బాగుంటుంది చికెన్ తోటి. సో చికెన్ వెజిటేబుల్స్ అన్నీ కూడా కలిపేసుకొని అందులో కొంచెము టమాటా కెచప్ అయితే వేసేసాను. ఆ తర్వాత కొంచెం మయోనీస్ వేసేస్తున్నాను. ఇదంతా కూడా బాగా మిక్స్ అయిపోవాలన్నమాట. యాక్చువల్గా సేమ్ ఇప్పుడు దీంట్లో పాస్తా కనుక కలిపేస్తే ఎక్సలెంట్గా ఉంటుందండి. కాకపోతే ఇంక నేనేం చేశానంటే చికెన్నే తిందామా అని చెప్పేసి ఇంక ఇలా కలిపేశాను అనమాట. టమాటా కెచప్, మయోనీస్ ఇలా కలిపేసి ఇప్పుడు ఇందులో ప్రాసెస్ చీజు అలాగే మోజరెల్లా చీజు రెండు వేస్తున్నాను. అంటే ఇది సాగుతుంది కదా, సో దీంట్లో బాగుంటుంది. పాస్తాలో మోజరెల్లా చీజ్ నాకు నచ్చదు, అందుకే వేయను. ఇదేంటి అంటే పిజ్జా లాగా అనమాట. సో కిందంతా చికెన్ ఉంటుంది, పైనంతా కూడా చీజు, రెండు రకాల చీజులు వేసాను. సో నేనైతే అమూల్వే వాడతాను, అమూల్ బాగుంటుంది. ఇంక ఇలా మూత పెట్టేశాను. యాక్చువల్గా అయితే ఓవెన్లో కనుక పెట్టేసామనుకోండి, పైన చీజ్ అంతా కూడా బాగా కరిగిపోయి కొంచెం కాలుతుంది. సో ఆ కాలిన చీజ్ అనేది చాలా బాగుంటుంది. కాకపోతే అందరి దగ్గర ఓవెన్స్ ఓటీజీలు ఉండవు కదా, అందుకని నేను ఇంకా కడాయిలోనే చేసి చూపించేశాను. సో ఆ చికెన్ మీదంతా కూడా ఆ చీజ్ అలా స్ప్రింకిల్ చేసి మూత పెట్టేస్తే ఒక ఐదు నిమిషాల్లో మొత్తం అంతా బాగా మెల్ట్ అయిపోద్ది అనమాట. సో ఇదండి చీజీ చికెన్ యాక్చువల్గా. అలాగే వెజ్ పాస్తా పిల్లలకి ఇదండి. అసలు ఎంత రుచిగా ఉంటుంది అంటే సేమ్ మనకి రెస్టారెంట్లో ఎలా అయితే ఉంటుందో అలా ఉంటుంది అనమాట. బయట దీని కాస్ట్ చాలా ఎక్కువ ఉంటుంది. ఈ మాత్రం కనీసం వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ ఈజీగా ఉంటుంది ఈ ప్లేట్ అనమాట. సేమ్ ఇలాంటి ప్లేట్స్లోనే పెట్టిస్తారు వాళ్ళు కూడా, సేమ్ ఇంతే ఉంటుంది, వాళ్ళు ఇచ్చే క్వాంటిటీ కూడా ఇంతే ఉంటుంది. ఈజీగా టూ హండ్రెడ్ రూపీస్ తీసుకుంటారు, అంత కాస్ట్ అనమాట. టేస్ట్ చాలా బాగుంటుందండి, అంటే చీజ్ అది వేసాం కదా, టేస్ట్ చాలా బాగుంటుంది. సో ఇంక పిల్లల కోసం అయితే మాత్రం వెజ్ Macroni pasta రెడీ అయిపోయింది.
ఇంకా మా వారు అడిగారు అనుకోండి, ఈ రెండు కలిపైనా ఇచ్చేస్తాను, లేదు తను సపరేట్ సపరేట్గా తింటాను అంటే సపరేట్గా అయినా ఇస్తాను. సో ఎలా తిన్నా చాలా బాగుంటుంది. సో మీ ఇష్టం, మీరు కలిపి పాస్తాలో చికెన్ వేసేసి చేసుకుంటారా లేదు ఓన్లీ ప్లెయిన్గా చీజీ చికెన్ చేసుకుంటారా అనేది మీ ఇష్టం అనమాట. సో ఇంక ఇక్కడైతే పిల్లలకి ఇచ్చేసాను. ఇంకా మా చిన్నోడు ఏంటంటే కొంచెం టెంప్ట్ చేస్తే ఒక ముక్క తిన్నాడు చికెన్ పీసు. పెద్దోడిని ఎంత టెంప్ట్ చేసినా తినలేదన్నమాట. నాకు వద్దమ్మా ఎందుకు నన్ను విసిగిస్తున్నావు అని అంటున్నాడు వాడు. ఏం లేదు, ఏదో ఒక ముక్క అయినా తింటే నాకు అదొక సాటిస్ఫాక్షను. ఎంత అలవాటు చేద్దామన్నా సరే వీళ్ళకి నాన్ వెజ్ అయితే అలవాటు అవ్వట్లేదు. ఇంకా మా చిన్నోడికి ఏంటంటే బోన్లెస్ నాన్న, బోన్స్ లేవు, ఒక్క పీస్ తిని చూడు అని చెప్పి చెప్తున్నాను. సరే పెట్టమ్మా అని చెప్పి వాడు కూడా జస్ట్ ఒకటి లేదా రెండు ముక్క అంతే, ఇంకా అస్సలు ఇంకా అంతకంటే ఎక్కువ తినడు. లక్కీ అయితే అస్సలు టచ్ కూడా చేయడు. ఏంటో ఎంత అలవాటు చేసినా వీళ్ళతోటి. సో అదండి ఇంకా ఇవాళ రెసిపీ, ఇంక ఇవాళ వ్లాగ్ అయితే. సో మీకు అంటే మీరు అడిగిన దానికి నేను చెప్పానని అనుకుంటున్నాను. సో అదనమాట. సో కంప్లీట్గా మొత్తం స్టోరీ చెప్పాలంటే రెండు గంటలైనా సరిపోలేండి, మీకు బోర్ కొడుతుంది ఎందుకు, అందుకే స్వీట్ అండ్ షార్ట్గా చెప్పేశాను. సో అదనమాట. ఇంక ఇక్కడైతే మేమైతే ఇంకా పాస్తాని చికెన్ చీజీ చికెన్ని ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. మీరు కూడా ఇంక ఈవినింగ్ టైం చల్లగా ఉంటుంది కదండి ఈ క్లైమేట్ వింటర్లో, ఇలాంటివి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. సో ఇంక ఇక్కడైతే నేను తినేస్తా ఉన్నాను. నేనైతే ఇంకా రేపటి వ్లాగ్ తోటి మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు అయితే ఉంటాను ఫ్రెండ్స్. మరి బాయ్ అండి, బాయ్.